దీపారాధన ముహూర్త ముహూర్త గణాధిపతయే నమో నమః. బ్రహ్మదేవ గురుభ్యో నమో నమః. అక్కడ దీపం ప్రజ్వాలయ దీపం త్రాహివనక దీపం జ్యోతివర బ్రహ్మణే నమో నమః. ముహూర్త అస్తు. కార్య స్థాపన ముహూర్త
సంధారయతాం ధ్రువం.
పంచలోహ స్థాపన ద్రవ్య ముహూర్త ముహూర్త పంచలోహ ద్రవ్య పుష్పాక్షతాం సమర్పయామి. స్థాపన ముహూర్త విఘ్నేశ్వర కటాక్ష సర్వకార్య దిగ్విజయాబుద్ధి గృహ నిర్మాణ కార్య దిగ్విజయాబుద్ధి ఆయుష్ నవధాన్యాలు వేసి కాయ కొట్టండి బాబు.
ఇప్పుడు మీరు సంవత్సరంలో అవ్వాలంటే కష్టం.
పట్టించుకున్న దానికి ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు ఆ రోజున దాన్ని ఎవరు కూడా.
సార్ ఒకసారి అలా నుంచి.
కొమరవరం గ్రామంలో లక్ష్మీ గణపతి నగర్కి సంబంధించి దాదాపు కిలోమీటర్కి ముప్పై ఏడు లక్షల రూపాయలతో వెట్మిక్స్ రోడ్ని ప్రారంభ శంకుస్థాపన చేయడం ఈరోజు. అదేవిధంగా కొమరవరం గ్రామంలో ఎన్ఆర్ఈజిఎస్ నిధులతో నిర్మించినటువంటి పదిహేను లక్షల రూపాయల నిర్మి నిధులతో నిర్మించినటువంటి సీసీ రోడ్డుని కూడా ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా కొమరవరం గ్రామంలో కొత్త లేఅవుట్లు రావటం వలన ఆ లేఅవుట్లలో మౌలిక సదుపాయాలు లేకపోవటం వలన రోడ్లు కానీ డ్రైనేజీలు ఇవన్నీ కూడా లేకుండా ఈరోజు ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితిని గమనించి ముఖ్యంగా వారికి రోడ్లు సదుపాయాలు కల్పించాలనే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో గ్రామాలన్నీ కూడా సమగ్రంగా అభివృద్ధి చెందాలనే ఒక ఆలోచనతో ప్రత్యేకంగా ఈ రోడ్లు నిర్మాణానికి ఈరోజు సంకల్పం చేయడం జరిగింది. దానిలో భాగంగా లక్ష్మీ గణపతి నగర్కి సంబంధించి ముప్పై ఏడు లక్షల రూపాయలతో ఆ కాలనీలో దాదాపు పద్నాలుగు కిలోమీటర్లు రోడ్లు ఉన్నాయి. కానీ ఆ రోడ్లు పూర్తిగా గతుకులమయంగా పూర్తిగా అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పరిస్థితి. చాలామంది ఇల్లులు కట్టుకుని ఉన్నారు ఆ కాలనీలో. గత పది సంవత్సరాలుగాను కూడా ముఖ్యంగా ఈరోజు గత ఐదు సంవత్సరాల్లో ఆ కాలనీ డెవలప్ అయింది, చాలామంది ఇల్లులు కట్టుకున్నారు. కానీ అభివృద్ధి అనేది పూర్తిగా అక్కడ లేకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు అక్కడ అభివృద్ధికి నాంది పలకడం జరిగింది. దానిలో భాగంగా ఆ రోడ్ల నిర్మాణాన్ని ప్రారంభించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి రాబోయే రోజుల్లో అక్కడ ఉన్నటువంటి ఆ కాలనీలో ఉన్నటువంటి ముఖ్యమైన రోడ్లన్నిటి కూడా ఈరోజు ఎటువంటి ముందుగా వారికి ఎటువంటి అసౌకర్యం లేకుండా చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు కొమరవరం గ్రామంలో రాబోయే రోజుల్లో జలజీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి కూడా మంచినీరు అందించేటటువంటి కార్యక్రమం రెండు ఇక్కడ కొమరవరం గ్రామంలోనూ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గోపాలపురంలోనూ కూడా రెండు వాటర్ ట్యాంకుల నిర్మాణం కూడా పూర్తి చేసుకుంటున్నాం. వాటిని కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. అలాగే రాబోయే రోజుల్లో ఇంకా పలు రోడ్లు అభివృద్ధి, ఇక్కడ కావాల్సినటువంటి సౌకర్యాలను కూడా చేసే విధంగా ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా ఈరోజు గ్రామ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తూ ఏదైతే ఈరోజు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమాన్ని అందించి ఒక సుపరిపాలన అందించాలని లక్ష్యం వెళ్తుందో దానికి అనుగుణంగా ఇక్కడ నాయకులు కానీ అందరూ కూడా పనిచేయటం చాలా సంతోషం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.